Welcome to TJ 9 News.
Tuni నియోజకవర్గం తొండంగి మండలం కొత్తపేట గ్రామంలో ఉన్న మత్స్యకార సోదరి సోదరులతో ఏర్పాటు చేసిన ఈ సమావేశంలో ఈ కాకినాడ జిల్లాలో కెమికల్ ఫ్యాక్టరీల వలన, ఆయిల్ కంపెనీల వలన మత్స్య సంపద నాశనమైపోయి దాదాపుగా 100 నుంచి 200 కిలోమీటర్లు కెమికల్ పోయి మత్స్య సంపద పడతలేదు. మత్స్యకారులు ఏటకెళ్ళి అనేక అవాంతరాలతో ఎనుదిరిగి వస్తున్నారు. అలాగే వస్తున్నారని ముమ్మిడివరం నియోజకవర్గం, యానం నియోజకవర్గాల్లో ఒక నెలకు ఒక మత్స్యకార కార్డున్న ప్రతి ఒక్కరికి, ఫిషర్మ్యాన్ కార్డున్న ప్రతి ఒక్కరికి 11,500 రూపాయలు ఇస్తున్నారు. అదే మాదిరిగా కాకినాడ జిల్లాలో ఉప్పలంక నుండి అద్దరిపేట వరకు ఉన్న మత్స్యకార గ్రామాల ప్రతి గ్రామానికి 11,500 రూపాయలు ఇవ్వాలి. ఇది మా మొదటి డిమాండు. మా రెండో డిమాండు, ఏటకెళ్ళి ప్రమాదవస్తు తుఫాన్లో కానీ, ఏట్లో కానీ, బోటు మీద పడిపోయి కానీ ప్రమాదవస్తు మరణిస్తే ఆ కుటుంబాలకు 50 లక్షల రూపాయల జనరల్ ఇన్సూరెన్స్ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలే చేయించాలి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలే చేయించాలి. ఇది కాకుండా కాకినాడ జిల్లాలో ఉన్న కెమికల్ ఫ్యాక్టరీల వలన, ఆయిల్ ఫ్యాక్టరీల వలన మా మత్స్య సంపద అంతా నాశనం అయిపోయింది. కాబట్టి ఈ ఫ్యాక్టరీలో 120 ఉద్యోగాలు, 120 ఉద్యోగాలు మా పిల్లలకే ఇవ్వాలి. మత్స్యకారులకే 120 ఉద్యోగాలు, మహిళలకు, జెంట్స్ పిల్లలకి కూడా 120 ఉద్యోగాలు ఇవ్వాలి. ఇది మా మూడో డిమాండ్. రైతులుగా, మత్స్యకారులు రైతులుగా గుర్తించి, ఏమంటే ఫిషర్మెన్ కార్డు ఉన్న ప్రతి ఒక్కరికి కూడా ఏమంటే 1 లక్ష నుంచి 5 లక్షల రూపాయల వరకు అర్ధ రూపాయి రుణం కాకినాడ డిసిసి బ్యాంక్ ద్వారాగా ఇప్పించవలసిన బాధ్యత ఈ రాష్ట్ర దేశ నాయకుల మీద ఉందని నాలుగో డిమాండ్ పెట్టాం. ఐదో డిమాండ్ సిఎస్ఆర్ ఫండ్స్. ఏమంటే ఆయిల్ కంపెనీలు, కెమికల్ ఫ్యాక్టరీలు, ఈ కంపెనీలు కాకుండా ఉన్న ఎన్.ఎఫ్.సి.ఎల్ కానీ, జిఎఫ్సిఎల్ కానీ, షుగర్ ఫ్యాక్టరీ కానీ, అలాగే ఆయిల్ కంపెనీలు కానీ, ఎట్రో కంపెనీ కానీ, దివీస్ కానీ, అరబిందో రియాలిటీ ఫ్యాక్టరీలు కానీ, ఈ ఫ్యాక్టరీలు కట్టే సిఎస్ఆర్ ఫండ్స్ అన్ని కూడా మన మత్స్యకారులకే చెందాలి. ఇవన్నీ కూడా ఎందుకు చెందాలంటే ఆ కంపెనీల వల్ల మన మత్స్య సంపద పోయింది, అందులో వచ్చే ఫండ్స్ అన్ని కూడా మనకే చెందాలి. ఈ ఐదు డిమాండ్లతో రేపు వచ్చే నెల 2వ తారీఖు.
సోమవారం ఉదయం 10 గంటలకు కాకినాడ జిల్లా కలెక్టర్ గారి ద్వారాగా ఈ దేశ రాష్ట్రపతి గారికి, ఈ రాష్ట్ర దేశ ప్రధానమంత్రి గారికి, రిలయన్స్ ఎండి ముఖేష్ అంబానీ గారికి, రిలయన్స్ ఎండి గారికి, ఓఎన్జిసి ఎండి గారికి, ఎస్.ఆర్. గుజరాత్ ఎండి గారికి, అలాగే మన రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి మన బాధలు చెప్పుకుని కలెక్టర్ ద్వారా పంపించి వేలాదిగా వేలాదిగా తరలి వచ్చి మన హక్కులు మనం కాపాడుకున్న రోజే మనకు ఎవరైనా న్యాయం చేస్తారు. అడగందే అమ్మాయిని పెట్టదు. అడగందే మన డిమాండ్ అడిగితే ఈ రాజకీయ నాయకులు ఇప్పుడు చేయకపోయినా రేపైనా ఖచ్చితంగా చేసి మన భావితరాల పిల్లల భవిష్యత్తు కాపాడవలసిన బాధ్యత మనకుంది. మీకు నచ్చిన పార్టీలో ఉండండి, టీడీపీలో ఉండు, వైసీపీలో ఉండు, బీజేపీలో ఉండు, ఆ పార్టీలో ఉన్న మన మత్స్యకార సోదరులందరూ కూడా పార్టీని పక్కన పెట్టి రేపు 2వ తారీఖున మనకు జరిగే అన్యాయం మీద, 5 డిమాండ్ల మీద మనం పోరాటం చేయడానికి సిద్ధంగా ఉన్నామని. మత్స్యకారుల ఐక్యత, మత్స్యకారుల ఐక్యత. 11,500, 50 లక్షల ఇన్సూరెన్స్, ఫ్యాక్టరీలో 20% ఉద్యోగాలు, డిసిసి బ్యాంకులో రుణాలు, సిఎస్ఆర్ ఫండ్స్, మత్స్యకారుల ఐక్యత. తొండంగి మండలంలో కొత్తపేటలో ఉన్న మత్స్యకారుల ఐక్యత.